Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఎండలు మండిపోతున్నాయి కదండి, అయితే ఒకసారి ఈ డ్రింక్ని తయారు చేసి తాగండి, ఒంటికి చలవ చేస్తుంది. దీన్ని మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక టూ త్రీ గ్లాస్ అప్పుడప్పుడు తాగుతూ ఉంటే మనకు చలవ అనేది చేస్తుంది. మజ్జిగ అనేది మన ఒంటికి చలవ చేస్తుంది. అందులో ఇక్కడ నేను చేసిన విధంగా చేసుకొని మీరు తాగినట్టయితే ఖచ్చితంగా మన ఒంటికి చలవ చేస్తుంది, చాలా బాగుంటుంది కూడా. మామూలు మజ్జిగలాగా కాకుండా ఇలా కాస్త వెరైటీగా ట్రై చేయండి, మన ఒంటికి బాగుంటుంది, మనకు రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నట్టుగా ఉంటుందండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూసేద్దాం. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా కొత్తిమీరను కడిగి తీసుకోండి. అలాగే కొద్దిగా పుదీనా, ఒక రెమ్మ వరకు కరివేపాకును అన్నింటినీ కూడా బాగా శుభ్రంగా చేసి తీసుకోండి కడుక్కొని. ఎందుకంటే మట్టి అలాంటిది ఉంటుంది కాబట్టి కాస్త వాటర్లో వన్ టూ టైమ్స్ కడిగి తీసుకోండి. అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, క్వాంటిటీ అంతా కూడా కరెక్ట్గా తీసుకోండి. ఏది ఎక్కువగా తీసుకున్న టేస్ట్ అనేది బాగోదు. ఇందులో ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండండి. విత్తనాలు తీసేసి అరచెక్క నిమ్మరసాన్ని అయితే తీసుకోవాలి. తర్వాత కొద్దిగా నార్మల్ వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు వరకు అయితే పెరుగును తీసుకొని బాగా చిలికి తీసుకున్నాను. మనం ఒక కప్పు పెరుగుకి మూడు కప్పుల వాటర్ అనేది తీసుకోవాలి. ఇలా చేస్తే మనకు కరెక్ట్ క్వాంటిటీ అండి. ఎందుకంటే అలా తీసుకుంటేనే మన ఒంటికి చలువ అనేది చేస్తుంది. దానికి కావలసినంత ఈ మ మసాలాను మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ తీసుకున్న దానికైతే నాకు పర్ఫెక్ట్గా సరిపోతుంది మసాలా అనేది. ఇక్కడ నాకు ఒక త్రీ ఫోర్ గ్లాసెస్ వరకు అయితే నేను మజ్జిగను ప్రిపేర్ చేస్తున్నాను, మసాలా మజ్జిగను. అందులో రుచికి సరిపడా రాక్ సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కాస్త టేస్ట్ చేసి చూడండి. మీకు సాల్ట్ కనుక పడితే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకునే వాళ్ళు ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. గ్లాస్లో కొద్దిగా కొత్తిమీర, పుదీనాను సన్నగా తరిగి వేసుకుని అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా మజ్జిగను వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనం తిన్న తర్వాత కానీ లేదా ఎండ వేడికి తట్టుకోలేకుండా ఉంటున్నప్పుడు మధ్యాహ్న సమయంలో కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. మన కడుపులో పొట్టలో కూడా చాలా చల్లగా ఉంటుంది. ఇది పిల్లలు పెద్దలు ఎవరైనా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. బయట తీసుకొచ్చే డ్రింక్స్ కన్నా పిల్లలకు ఇలా మనం ఇంట్లోనే చేసిస్తే చాలా బాగుంటుంది. వాళ్ళకు కూడా ఇందులో హెల్త్కి సంబంధించినవి ఉంటాయి, ఇది తీసుకోవాలి అని చెప్తే వాళ్ళు కూడా ఒకసారి కాకపోయినా ఒకసారి వింటారు కదా. ఖచ్చితంగా ట్రై చేయండి. Like and share and subscribe చేయండి. Thank you for watching.